దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నెల్లూరు పరిచర్యకని వచ్చిన ఈరోజు అంతా కూడా బాగా సర్వే చేశాను. కొంచెం రావడం లేట్ అయింది కాబట్టి మరి 9 గంటల వరకు తిరిగాను అటు ఇటు. ఒక చర్చి ఉంటే వైఎస్ఆర్ నగర్లో బ్రదరు మరి ఇట్లా బ్రదరు అని చెప్పి అనగానే మరి దేవుడు మరి ఆ బ్రదర్ని ప్రేరేపించి నాకు ఈ గృహాన్ని చూపించాడు. ఆ గృహాన్ని చూపిస్తాను. ఇప్పుడు ఆ గృహంలో ఉన్నాను నేను. సో ఆ గృహం ఎలా ఉందో మనం చూద్దాం. ఫస్ట్ రూఫ్ చూద్దాం. ఎంట్రింగ్ అవుతున్నాం, ఇంటి లోపలికి వెళ్తున్నాం. ఇదిగో ఇలా ఉంది ఇదంతా కూడా. మరి మనుషులు ఉంటున్నారా లేకపోతే లేదా తెలియదు. ఈ గృహాన్ని నాకు బ్రదర్ చూపించాడు. బ్రదర్ ఈ గృహంలో ఉండండి అని చెప్పి చూపించాడు. ఎట్టుందంటే మీరు కనిపిస్తుంది కదా, ఇట్లాగా ఉంది, ఇట్లాగా ఉంది. పైన చూడండి ఘోరంగా ఉంది. ఇల్లు చూడబోతేమో నీట్గా ఉంది, పైన మాత్రం గడ్డేశారు. అది వర్షానికి గందరగోళం, అదంతా పడిపోయి గోల భయంకరంగా ఉంది. ఇది బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో లైటు, ఇగో లైట్ వేస్తున్నా, ఇగో ఇట్టుంది ఈ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కూడా చూడండి ఇంకా ఘోరంగా ఉంది చూడండి. పైన కనిపిస్తుంది కదా ఇది. మరి నెల్లూరు పరిచర్యకి నేను వచ్చిన తర్వాత ప్రభువు మరి ఒక పాస్టర్ గారిని అడిగితే ఆ పాస్టర్ గారు మరి నాకు చూపించినటువంటి రూము ఇది. ఇంత ఘోరంగా ఉంది. మరి పాములు పైనుంచి పడతాయా లేకపోతే తేళ్ళు పడతాయా ఇంకేమైనా అవుతుందా ఏమో తెలియదు. దేవుడు చూసుకొనును గాక. నేను ఇక్కడ ఇంతకుముందు ఎవరో ఉన్నారంట. లైట్ ఆఫ్ చేస్తున్నాను. చూడు కిందంతా చూస్తున్నారు కదా, ఇగో ఇలా ఉంది ఈ రూమ్, ఇలా ఉంది. సో దీనిని ఈరోజు రాత్రి నేను కలిగి ఉంటున్నాను. పైన చూసారు కదా, ఇలా ఉంటుంది పైన. సో వర్షం వస్తే ఇక పరిస్థితి ఇలా ఉంటుంది. ఇక బయట చూద్దామా? బయట చూస్తే చెట్లు గందరగోళం. ఇది నా బ్యాగు. అయితే ఈ మంచం లోపల ఉంటే నేను బయట వేసుకున్నాను. ఒక ఫ్యాన్ ఉంది ఇక్కడ ఎట్నో దేవుని కృపను బట్టి. స్నానం చేసి ఇగో బట్టలు అక్కడ ఆరేసుకున్నాను. సో టవల్ అవి. సో ఇది చూడు గందరగోళంగా ఉంది ఇది. దేవుని పిల్లరా, మరి ఒక సాక్ష్యం. దేవుడు మరి ఇలాంటి గృహాన్ని ఈరోజు రాత్రి నాకు ఇచ్చాడు కాబట్టి కంపల్సరీ నేను దీన్ని మరి కలిగి ఉండాలి, అంతే కదా. దేవుడు ఇచ్చింది ఇది, మరి ఇలా ఉండాలి, తప్పదు కదా.
దేవుని నామానికి స్తోత్రం కలుగును. ఇప్పుడే స్నానం చేశాను. ప్రభు కృపను బట్టి ఏదో దేవుడు ఇచ్చినటువంటి shelter కొరకు దేవుని స్తోత్రం. మరి క్షేమంగా ఈ రాత్రి వేళ ఇక్కడ బస చేసి ఉదయకాల సమయంలో మళ్ళీ మరి ప్రభు నాకు ఏ ప్రాంతం అయితే చూపిస్తాడో ఆ ప్రాంతానికి నేను బైక్ తీసుకుని వెళ్ళాలి. చూడు, బైకు అక్కడ కనిపిస్తుందా? అది ఆ గేట్ దగ్గర ఇక్కడ బైక్, ఇగో ఇదంతా చెత్త. అయ్యో, ఇక్కడ పార్క్ చేశాను బైక్, గేట్ ముందు పార్క్ చేశాను. లోపలికి వస్తుంది కానీ బట్ లోపలికి తీసుకురాలేదు. మరి తీసుకురావాలా వద్దా అర్థం కావటం లేదు. ఉదయాన్నే తీసుకునేటప్పుడు తీసుకోవచ్చు. బైక్ పార్క్ చేసుకున్నా ఇక్కడ తిప్పుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమో. సరే, ఎనీహౌ అక్కడైతే పార్క్ చేశాను. మరి ఇది పరిస్థితి ఈ రాత్రి వేళ. దేవుడే, ఈ చుట్టుపక్కల కూడా ఇల్లులు పెద్దగా లేవు, అటు పక్క ఉన్నాయి కొంచెం దూరంలో, మనుషులు కూడా ఎవరు లేరు. అయినా దేవుడే నాకు సహాయకుడు, దేవుడే సహాయం చేయను గాక. ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.